Welcome to Pura Local. జనవరి ఇరవై ఎనిమిది నుంచి ప్రారంభం కానున్న మేడారం మహాజాతరను దృష్టిలో పెట్టుకుని ఇటు ట్రాఫిక్ నియంత్రణకు పోలీసులు విస్తృత ఏర్పాట్లు చేశారు. జాతరకు లక్షలాది మంది భక్తులు భారీగా వాహనాలు తరలిరానున్న నేపథ్యంలో నెల రోజుల ముందుగానే పోలీసులు, ఉన్నతాధికారులు అన్ని మార్గాల్లో పర్యటించి పరిస్థితిని సమీక్షించారు. వాహనాల రాకపోకలు సజావుగా సాగేందుకు ప్రత్యేక రూట్ మ్యాప్ను సిద్ధం చేసి రాక మరియు తిరుగు ప్రయాణ మార్గాలను ఖరారు చేశారు. ఈసారి జాతరకు సుమారు ఐదు లక్షల ప్రైవేటు వాహనాలు వస్తాయని అంచనా వేస్తున్నారు. ఇక మేడారం జాతరకు నాలుగు ప్రధాన దారుల నుంచి వాహనాలు చేరుకుంటాయి. వరంగల్ వైపు నుంచి వచ్చే ప్రైవేట్ వాహనాలు ఆరేపల్లి, గూడెప్పాడు, మల్లెంపల్లి, ములుగు, జంగాలపల్లి, పస్రా, వెంగళాపూర్, నార్లపూర్ మార్గంలో మేడారం చేరుతాయి. తిరుగు ప్రయాణంలో నార్లపూర్, బయ్యక్కపేట, కమలాపూర్, భూపాలపల్లి, పరకాల, వరంగల్ బైపాస్ మీదుగా వెళ్ళాలి. ఇక మహారాష్ట్ర రామగుండం, కరీంనగర్, కాళేశ్వరం నుంచి వచ్చే వాహనాలు కాటారం వద్ద ఎడమవైపు మళ్లించి పెగడపల్లి, కల్వపల్లి, ఊరట్టం పార్కింగ్ ప్రదేశాలకు పంపిస్తారు. ఖమ్మం జిల్లా నుంచి వచ్చే వాహనాలు భద్రాచలం, మణుగూరు, మంగపేట, ఏటూరు నాగారం, కొండాయి మార్గంలో ఊరట్టం పార్కింగ్కు చేరుతాయి. ఇక వెంగళాపూర్, నార్లపూర్, చింతల్, కన్నేపల్లి, కొత్తూరు, యాసంగితోగు, ముత్యాలగూడెం తదితర ప్రాంతాల్లో పార్కింగ్ సదుపాయాలు ఏర్పాటు చేశారు. ఇక మేడారం గద్దెలకు ఆర్టీసీ బస్టాండ్ నుంచి అర కిలోమీటర్ మాత్రమే దూరం ఉండగా ఊరట్టం పార్కింగ్ నుంచి నాలుగు కిలోమీటర్లు ఉంది. అలాగే జాతరకు రాష్ట్రంలోని వివిధ డిపోల నుంచి సుమారు నాలుగు వేల ఆర్టీసీ బస్సులు నడపాలని అధికారులు నిర్ణయించారు. ఇక భక్తులు పోలీసుల సూచనలను పాటించి సహకరించాలని విజ్ఞప్తి చేశారు. ఇవి ఇప్పటి వరకున్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Pura Local.